హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti USA Stories. ఈరోజు నేను మిగిలిపోయిన అన్నంతో మంచి egg rice చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు చేసినా చాలా సాటిస్ఫాక్షన్ ఉండే రెసిపీ ఇది. మిగిలిపోయిన అన్నంతోనే కాదు, వేడన్నంతో చేసినా కానీ చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్కి చాలా పర్ఫెక్ట్ రెసిపీ, చాలా సింపుల్గా ఉంటుంది, క్విక్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. కడాయిలో ఆయిల్ యాడ్ చేసి దాంట్లో నేను కొంచెం అన్నమే కాబట్టి ఒక 3 ఎగ్స్ యాడ్ చేశాను. ఎగ్స్ ఇలా బ్రేక్ చేసి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన వెంటనే కదపవలసిన అవసరం లేదు. వెంటనే కదిపితే అవి మనం అంత రఫ్గా కలిపేస్తే పీసెస్ చిన్న చిన్నవిగా అయిపోతాయి. దీంట్లోకి మనం లైట్గా ఇలా కలపాలి, పెద్ద పెద్ద పీసెస్ ఉండేలాగే ఉంటే బాగుంటుంది. సో చాలా లైట్గా కొంచెం ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత అంతా ఇలా కలిపేసి పెద్ద పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, సైడ్కి ఆయిల్లో నొరగొచ్చింది కదా, ఇలా నొరగొచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎగ్గు ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఎగ్ తీసేసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవేవి మనకి ఫుల్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఫ్రై అయితే సరిపోతాయి. కొంచెం క్యాప్సికము, టొమాటో యాడ్ చేశాను. ఇప్పుడు టొమాటో కొంచెం లైట్గా మెత్తబడేలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత చిటికెడు కారం యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే కుక్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ వేసి అవంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనది మిగిలిపోయిన రైస్ ఉంది కదా, అదే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మిరియాల పొడి, సోయా సాస్, ఇది ఆప్షనల్, ఉంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. కొంచెం సాల్ట్, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసి హాఫ్ లెమన్ పిండేసుకోవాలి. ఇలా ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్ అంటేనే రైస్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి కదా. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ రైస్ అంతా కలిసేలాగా ఒక 2 మినిట్స్ కలుపుతా కుక్ చేసుకోవాలి. ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అంతా రైస్కి, వెజిటేబుల్స్కి మొత్తానికి ఫైర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూసారు కదా, అంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ ఎప్పుడు చేసినా ఇదే టేస్టీగా రావాలి అంటే ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్ ఫ్రై చేసుకునేప్పుడు ఆయిల్ పడుతుంది, తర్వాత ఫ్రైడ్ రైస్ ప్రిపరేషన్కి ఆయిల్ పడుతుంది. అది ఒక్కటి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, అంతే. మనం ఎప్పుడు ట్రై చేసినా ఈ రెసిపీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందరూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు.